తెలంగాణలో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ మధ్య విగ్రహ రాజకీయం రాజుకుంది. సచివాలయ ప్రాంగణంలో తెలంగాణ తల్లి విగ్రహం స్థానంలో రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేయడంపై బీఆర్ఎస్ అభ్యంతరం తెలిపింది. ఈ విషయంలో ప్రభుత్వం పునరాలోచన చేయాలని ఎమ్మెల్సీ కవిత శాసన మండలిలో కోరారు. రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుపై ప్రభుత్వం ఆగమేఘాల మీద నిర్ణయం తీసుకుందని విమర్శించారు. ఎమ్మెల్సీ కవిత వ్యాఖ్యలకు మంత్రి కోమటిరెడ్డి కౌంటర్ ఇచ్చారు. దేశం కోసం ప్రాణత్యాగం చేసిన రాజీవ్ గాంధీని అవమానించడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తెలంగాణ తల్లి విగ్రహ రూపురేఖలు మార్చారని, కేబినెట్లో నిర్ణయం తీసుకున్నామని, సరైన స్థలంలో విగ్రహం ఏర్పాటు చేస్తామని మంత్రి స్పష్టం చేశారు.
గత ప్రభుత్వం ప్లేస్ను ఇయర్ మార్క్ చేసి తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది అధ్యక్ష. ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం మరి తెలంగాణ తల్లి స్టాచ్యూ ప్లేస్లో గౌరవ భారతదేశ పూర్వ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ గారి స్టాచ్యూ పెట్ట పెడతామని చెప్పి నిర్ణయం చేసుకొని నిన్న అక్కడ ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది అధ్యక్ష. తెలంగాణ తల్లి ప్లేస్ని తీసేసి రాజీవ్ గాంధీ గారి ప్లేస్ ఇవ్వడం అన్నది కొద్దిగా బాధాకరం అధ్యక్ష. హడావుడిగా ఆగమేఘాల మీద నిన్న ఇనాగ్రేషన్ చేయడం అన్నది కొద్దిగా బాధాకరం అధ్యక్ష.
హడావుడి ఏం లేదు, are R and B శాఖ ద్వారానే అక్కడ రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాలని నిర్ణయించుకొని నిన్న శంకుస్థాపన చేయడం జరిగింది. తెలంగాణ తల్లిని కొద్దిగా రూపురేఖలు మార్చి గ్రామీణ ప్రాంతంలో మహిళలు ఎట్లుంటారో ఆ విధంగా వజ్ర వైడూర్యాలతో కాకుండా పెట్టాలని మేము క్యాబినెట్లో తీసుకున్న నిర్ణయం అధ్యక్ష. ఒక భారత మాజీ ప్రధానమంత్రి, భారత ఆయన దేశం కోసం ప్రాణాలు వదిలిపోయిండు. వాళ్ళ కుటుంబం, వాళ్ళ వాళ్ళ అమ్మ అమ్మగారు దేశం కోసం చనిపోయి ఐక్యంగా ఉంచాలని. అలాంటి మహనీయుని విగ్రహం పెట్టినప్పుడు అభ్యంతరం చెప్పకూడదు. దేశం కోసం మరణించిన వ్యక్తి విగ్రహం పెట్టినప్పుడు దాన్ని కాంట్రవర్ట్ చేయడం మంచిది కాదు.
ఓకే.